హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక ముందర కూడా మంచి ఫుడ్ వీడియోస్ అయితే పెడతాను. మీకు ఈ ఫుడ్ వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. ఇప్పుడైతే మనం అమ్మ స్టైల్లో మటన్ కర్రీని చేసేసుకుందాం. మనం ఎన్ని విధాలుగా mutton curry చేసినా కానీ ఒక్కొక్కసారి అంతలా కుదరదనమాట. అంటే టేస్ట్గా కొంచెం అటు ఇటు వస్తుంది. అదే అమ్మ చేసిన mutton curry అయితే సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడు అమ్మ స్టైల్లోనే mutton curry చేసేసుకుందాం. ముందుగా మనం మటన్ని తెచ్చేసుకుందాం. నేనైతే షాప్లోనే ఒక్కొక్క పీస్ని మీడియం సైజులో కొట్టించుకొని తెచ్చుకున్నాను అనమాట. మీ ఇష్టం, మీకు నచ్చిన సైజులో మీరు మటన్ అయితే షాప్లోనే కొట్టించుకొని తెచ్చుకోనండి. ఈ మటన్ని చక్కగా టూ టైమ్స్ లేదా త్రీ టైమ్స్ వాటర్తో అయితే క్లీన్ చేసుకోవాలా. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ సైజులో మటన్ పీసెస్ అనేది కొట్టించుకున్నాను. ఎలా అయినా సరే మీకు నచ్చినట్టు కొట్టించుకోనండి. ఇక ఒక బౌల్లోకి తీసేసుకొని కడిగిన తర్వాత ఇందులోకి నేను రెండు మీడియం సైజు ఆనియన్స్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. మీ ఇష్టం, ఎలాగైనా కట్ చేసి వేసుకోనండి. ఆనియన్స్ అయితే కంపల్సరీ వేసుకోనండి. తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకును వేసుకుంటున్నా. ఆనియన్స్ ఇలా కరివేపాకు వేసి మటన్ ఉడికించుకుంటే మటన్ అనేది నీసు వాసన రాకోకుండా చాలా బాగుంటుంది కర్రీ. తర్వాత కొద్దిగా పసుపు వేసాను, అలాగే సాల్ట్ కూడా కొద్దిగా వేసాను. తర్వాత ఆయిల్ కూడా వేయాలా. మటన్ ఉడికేటప్పుడు పొంగిపోకోకుండా ఉంటుందన్నమాట. అలాగే మటన్ ఉడికిన తర్వాత చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా కలిపేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మూత పెట్టేసి బౌల్కి ఉడికించుకోవాలన్నమాట. ఇంకా ఒక ప్రాసెస్, మనము కుక్కర్లో కూడా ఇదే ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోనండి, చ అది తొందరగా చేసుకోవచ్చు. కర్రీ అయితే టేస్ట్ అనేది అటు ఇటు ఉంటుంది కొంచెం. అదే ఇలా మనం ఒక బౌల్లో ఉడికించుకొని చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అమ్మ స్టైల్లో అనమాట. ఇదంతా కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనమైతే మటన్ని ఉడికించుకోవాలా. ఈ మటను లోని వాటర్ అంతా ఇనికిపోయి మనకు మటన్ ఉడకలేదనుకోండి, కాస్త వాటర్ వేసి కూడా ఉడికించుకోవచ్చు అనమాట. నాకైతే ఇక్కడ మటన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇది ఎలా తెలుస్తుందంటే మటన్ని మరీ మెత్తగా ఉడికించుకోవద్దండి. మనం ఇలా చేతితోటి స్మాష్ చేస్తే కాస్త గట్టిగానే ఉండేటట్టు చూసుకోనండి పీస్ అనేది. ఎందుకంటే మరీ మెత్తగా ఉడికిందనుకోనండి మటన్ అనేది తిన్నట్టు ఫీలింగ్ ఉండదు. కాస్త మనం నమిలి తినేటట్లు చూసుకోనండి. ఇదంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక నేను ఉడికించిన బౌల్లోనే కర్రీని అయితే చేసుకుంటున్నాను.
ఇది కూడా అదే బౌల్ పెట్టేసుకొని తగినంత ఆయిల్, మటన్ కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, కొద్దిగా ఎక్కువనే వేసుకోనండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం జీలకర్ర ఆవాలు వేసేసుకొని నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసేసుకొని అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకుందాం. మటన్ కదా, మనం అప్పటికప్పుడు దంచేసుకుంటే mutton curry సూపర్గా ఉంటుందన్నమాట. కాస్త ఓపిక తెచ్చుకొని అల్లం పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకుందాం. ఇప్పుడైతే నేను కస్తూరి మెంతి వేసాను. మంచి ఫ్లేవర్ టేస్ట్ కూడా ఉంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోనండి, లేకుంటే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయిందండి నాకు. ఇదంతా కూడా ఇలా వేగిన తర్వాత టమాటా పీసెస్ని అయితే వేసుకుందాము. నేనైతే చిన్నగా తరిగి వేసుకుంటున్నాను, మీరు మిక్సీ పట్టైనా సరే వేసుకోనండి, ఏం పర్వాలేదు. ఈ టమాటా పీసెస్ మన కర్రీకి పులుపుకు సరిపడంత మాత్రమే వేసుకోనండి. ఇక కారంను వేసుకుంటున్న కారం కూడా మనకు స్పైసీకి తగినంత వేసుకోనండి. కాస్త కొద్దిగా మటన్ కాబట్టి ఎక్కువ స్పైసీ ఉండేలాగా చూసుకోనండి. తర్వాత కొబ్బరి పౌడర్ వేసాను, కాస్త పసుపు వేసాను, కాస్త సాల్ట్ వేసాను. ఈ పసుపు ఉప్పు అనేది ముందుగా మనం వేసాం కదా ఉడికించుకునేటప్పుడు, చూసి ఇప్పుడు తగినంత వేసుకోనండి. ఇదంతా కూడా ఈ తాలింపులో చక్కగా మగ్గిపోయే విధంగా మనం టమ్ మగ్గించుకోవాలి. మనం ఆల్రెడీ మటన్ను ఉడికించుకున్నాం కాబట్టి ఇక ఉడికేది ఏమంటూ ఏం లేదు. కాబట్టి టమోటా పీసెస్ మొత్తం స్మాష్ అయ్యే విధంగా మనమైతే తాలింపులో మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, నాకైతే చక్కగా మగ్గిపోయాయి టమోటా పీసెస్. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ అయితే ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం అనమాట. అప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా మటన్ పీసెస్కి పట్టుకుంటాయి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనం ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. మూత తెరిచి చూస్తున్నాను, ఫైవ్ మినిట్స్ తర్వాత మటన్ అయితే చక్కగా ఉడికిపోతుంది. లాస్ట్గా ధనియాలు, చెక్క, లవంగ పౌడర్ని అయితే వేసేసుకున్నాను. మంచి ఫ్లేవర్ కోసం కొత్తిమీరను కూడా వేసేసుకొని కలిపేసుకున్నాను. ఒకవేళ మీకు వాటర్ ఇంకాస్త కావాలనుకుంటే యాడ్ చేసుకోనండి.
ఉప్పు కూడా ఇప్పుడే చెక్ చేసి వేసుకోనండి. ఇంకా అంతేనండి, కలిపేసి మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నారనుకోండి, మనకు mutton curry స్పైసీ అమ్మ చేసిన mutton curry అయితే రెడీ అయిపోతుంది అనమాట. నిజం అంటే నిజం చెప్తున్నా అండి, మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోనండి, అమ్మ చేతి mutton curry తిన్న ఫీలింగే వస్తుందండి, అంత బాగుంటుంది. చూస్తున్నారా mutton curry. ఇక ఈ మటన్ కర్రీని జొన్న రొట్టెలోకి, రాగి సంగటిలోకి, చపాతీలోకి, అన్నంలోకి మీ ఇష్టం వచ్చిన కాంబినేషన్లో తినండి. సూపర్ అంటే సూపర్ అంటారు, అంత బాగుంటుందండి mutton curry. మాకైతే చాలా ఇష్టం ఈ విధంగా చేసుకోవడం. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకొని తినండి. mutton curry నచ్చితే మాత్రం వీడియోను లైక్ చేయండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ అండి మరి.